పేరెంట్స్ ప్రొటెక్టెడ్ ఎన్విరాన్మెంట్ ఉంటారు. Once you pass out of the college and enter into the real life, stress. So అది స్ట్రెస్ ఫేస్ చేయలేకపోతే వీళ్ళు ల్యాండింగ్ కూడా try to prepare yourself to handle stress, especially బేసిక్గా హార్ట్ డిసీజెస్ గురించి అవేర్నెస్ పెంచడానికి క్రియేట్ చేయబడింది worldwide to increase the awareness of heart problems. ఇండియాలో ఎస్పెషల్లీ హార్ట్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ. India is the world. So ఈరోజు క్యాప్షన్ ఏంటంటే న్యూస్. సో ప్రతి ఒక్కరు కూడా హార్ట్ డిసీజ్ ప్రివెన్షన్కి ప్రయారిటైజ్ చేసి యాక్షన్. సో ఎస్పెషల్లీ ముఖ్యంగా there are lot of nowadays we are seeing lot of heart disease in the youth. ఏంటంటే one is genetic factor, second factor junk foods. మనం బయట తినే పిజ్జాలు, బర్గర్లు, they are very dangerous. Third important factor అంటే ఎస్పెషల్లీ ప్రొఫెషనల్ కాలేజెస్లో this is becoming a very
మన గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మన కిమ్స్ రాజమండ్రి మేనేజ్మెంట్ వారు ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఒక 3 కిలోమీటర్ వాక్ ఏర్పాటు చేశారు. సో మీ అందరికీ తెలుసు, చాలా ఎక్కువ మంది ఈ రోజుల్లో lot of stress, strain and bad life habits వల్ల చాలామందికి హార్ట్ డిసీజెస్ ఉంటాయి. At the age of young ఏజ్లో కూడా చాలామంది హార్ట్ అటాక్తో చనిపోతూ ఉన్నారు. So this is very good initiative from the KIMS. I congratulate them and అందరికీ కూడా ప్రాపగేట్ చేయడంలో, good health and good heart ఉండడానికి అవేర్నెస్ క్రియేట్ చేయడంలో ఇది బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. వారికి ఆల్ the best.
drinking ఇలాంటివన్నీ కూడా పిల్లల్లో they increase the risk of heart disease. And another thing ఏంటంటే స్ట్రెస్. మీరు కాలేజీలో ఉన్నంతసేపు స్ట్రెస్ ఏ ఉండదు, అలా కథలు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తారు. Once you enter to the profession and life, suddenly stress will increase. ఎందుకంటే people 20, 25, less than 30 years, some people they will not start their career also. వాళ్ళు హార్ట్ అటాక్లో.
Thank you, sir, for accepting our invitation and to be a part of
So అందరికీ నమస్కారం. ఈరోజు కిమ్స్ హాస్పిటల్ ద్వారా 3K run, health run arrange చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు, కిమ్స్ హాస్పిటల్ నుంచి గోకావరం బస్ స్టాండ్ ద్వారా పుష్కర్ ఘాట్ వరకు. సో 1.5 అవర్లో కంప్లీట్ చేయాలి. సో అందరు కూడా, చిన్నపిల్లలు అందరు కూడా ఉన్నారు ఇక్కడ, స్టాఫ్ వాళ్ళు కూడా ఉన్నారు, జనరల్ పబ్లిక్ నుంచి కూడా ఉన్నారు. So we'll see who is coming first. And for World Health Day, I wish a very good health to all the citizens of Rajahmundry and all the participants especially. Thank you.
ఈ వరల్డ్ హార్ట్ డే సెలబ్రేషన్స్ కిమ్స్ ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం, దానికి huge response from Lions and Rotary clubs, pharmacy college, nursing college, Indian Medical Association Rajahmundry, వీళ్ళందరూ కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్కి సక్సెస్ చేయడానికి మాకు చీఫ్ గెస్ట్ కింద వచ్చిన చేతన్ గర్గ్ గారికి, మున్సిపల్ కమిషనర్ అండ్ నరసింహ కిషోర్ గారు కమిషనర్ రాజమండ్రి పోలీస్, వీళ్ళందరూ రావడం సిన్సియర్లీ thank them. So the idea of the campaign is to increase the awareness among the public. పబ్లిక్లో హార్ట్ డిసీజ్ ప్రివెన్షన్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం గురించి జరిగింది. దానికి సంబంధించిన రకరకాల పోస్టర్స్ దీంతో చేస్తున్నాం. అలాగే ఏంటంటే మేము కిమ్స్ తరఫున అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తరచుగా కండక్ట్ చేస్తూ ఉంటాం. అలాగే ఈ సంవత్సరం కూడా బేసిక్గా హెల్దీ పీపుల్లో హార్ట్ డిసీజ్ ప్రివెన్షన్కి అవేర్నెస్ గురించి కంటిన్యూస్ ప్రోగ్రామ్స్ ఈ సంవత్సరం అంతా కండక్ట్ చేస్తాం.